క్షేమముగాను ఉండడానికి మీరు చూపినటువంటి ప్రేమను బట్టి వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈరోజు మీ యొక్క సన్నిధిలో తండ్రి, మీ యొక్క నామములో తండ్రి చేర్చబడినటువంటి సహోదరుని బట్టి వందనములు నాయన. ప్రతి ఒక్కరూ నాయన మీలో ఇంకనూ ఉన్నతంగా ఎదగడానికి మీరే కృప చూపించండి తండ్రి. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఇప్పటి వరకు పాటల ద్వారా మీ నామాన్ని మహింపరచడానికి మీరు అనుగ్రహించినటువంటి కృపను బట్టి వందనములు తండ్రి. మీ ఉన్నతమైన వాక్యాన్ని తండ్రి మేము ధ్యానిస్తూ ఉండగా మీ ఆత్మ సహాయం ద్వారా మమ్మల్ని ముందుకు నడిపించమని కోరుతూ ప్రభువును లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనవులు మిక్కిలి వినయంతో సమర్పించి వేడుకొని ఆడుచున్నాను, ఆమేన్. చేరివచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ మన ప్రభువును లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పుణ్యనామమున నా యొక్క శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. గడిచినటువంటి వారాలలో మత్తయి సువార్త నుంచి మత్తయి సువార్త ధ్యానం 5వ అధ్యాయం 11, 12 వచనాలు, నిందలు హింసలు యేసు నిమిత్తమా అనేటటువంటి అంశాన్ని మనం వింటున్నాం. 11, 12 వచనాలను ఒకసారి ఆలోచించి మనం ముందుకు వెళ్దాం. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు అటువంటి వారంలో ఇదే అంశాన్ని మొదటి భాగాన్ని మనం విన్నాం. ఇప్పుడు రెండవ భాగాన్ని మనం వినబోతున్నాం. నా నిమిత్తము అనగా యేసుక్రీస్తు వారి నిమిత్తము నిందలు, హింసలు, చెడ్డ మాటలు, అబద్ధాలు ఇవన్నీ కూడా మనం ఎదుర్కొన్నప్పుడు ఆయన నిమిత్తం మాత్రమే ఇవన్నీ మనం సహించినప్పుడు ధన్యులు, పరలోకమందు మన ఫలం అధికమవుతుంది. కాబట్టి భూమి మీద ఇవన్నీ మనం అనుభవించేటప్పుడు ఎలా ఉండాలని వాక్యం చెప్తా ఉంది? సంతోషించండి, ఆనందించండి అని వాక్యం చెబుతూ, ఇవి మీకు మాత్రమే కాదు కానీ పూర్వమందు ఉండినటువంటి ప్రవక్తలు కూడా ఈ బాధలన్నీ అనుభవించారు అని వాక్యం చెప్తుంది. దీనికి మనం హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఏం చదువుకున్న గడిచినటువంటి వారం 11వ అధ్యాయము 24 నుంచి 26 వచ్చిన భాగాలు మనం ఆలోచించాం, సరిపోద్ది. అయితే అదే 11వ అధ్యాయంలోనే 32 నుంచి 40 వచనాలను కూడా మనం ఆలోచన చేద్దాం. ఇకను ఏమి చెప్పుదును? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలను వారిని గూర్చియు ప్రవక్తలను గూర్చియు వివరించుటకు సమయము చాలదు. ఎందుకు సమయము చాలదు అంటున్నాడంటే, అసలు ఈ 11వ అధ్యాయంలో విశ్వాస వీరుల జాబితా ఇది. ఈ విశ్వాస వీరుల జాబితాలో మోస్ట్లీ ఇంపార్టెంట్ అని ఎవరైతే ఐడెంటిఫై ఉంటారో వారిని గురించి మాత్రమే చెప్పారు. మోస్ట్లీ ఇంపార్టెంట్ అన్నటువంటి వారిని గురించి మాత్రమే చెప్పారు. అందులో అబ్రహాము గారు ఉన్నారు, శారా ఉన్నారు, ఇస్సాకు ఉన్నాడు, యాకోబు ఉన్నారు, మోషే గారు ఉన్నారు. ఇలాగా కొంతమంది మెంబర్స్ అనేవారు కనబడుతున్నారు. అందరూ కాదు, బైబిల్ గ్రంథంలో ఉన్న అందరూ విశ్వాసుల గురించి కాదు, కొంతమంది ముఖ్యులు. అందుకనే ఇక్కడ చెప్పేటప్పుడు ఇంకా చాలామంది ఉన్నారు, వారి గురించి కూడా వివరించడానికి సమయము చాలదు అని చెప్తా ఉన్నారు. యెఫ్తా, దావీదు, సమూయేలు అనే వారిని గూర్చి, ప్రవక్తలను గురించి, ప్రవక్తలు చాలామంది ఉన్నారు కదా పాత నిబంధనలో, ఈ ప్రవక్తలను గురించి కూడా వివరించడానికి సమయము చాలదు అని మొత్తం అందరి దృష్టిలో పెట్టుకుని, అందరినీ దృష్టిలో పెట్టుకుని కామన్గా కొన్ని విషయాలు చెప్తా ఉన్నారు. నాలో కొన్ని విషయాలు ఉన్నాయి, ఇంకొక ఆయనలో కొన్ని విషయాలు ఉన్నాయి, ఇంకొక ఆయనలో కొన్ని విషయాలు ఉన్నాయి. ఇంకా వివరించట్లేదు. నా గురించి చెబుతూ ఈయన ఎలా ఉన్నాడు, ఇంకొక ఆయన గురించి చెబుతూ ఈయన ఎలా ఉన్నాడు అని చెప్పకుండా మొత్తం అందరి గురించి చెబుతూ కొన్ని విషయాలు చెప్తా ఉన్నారు. ఏమని? వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి. వారంటే అందులో ప్రవక్తలు ఉన్నారు, యాజకులు ఉన్నారు, న్యాయాధిపతులు ఉన్నారు, చాలామంది పాత నిబంధన పూర్వకాలంలో ఉన్నటువంటి భక్తులు ఉన్నారు. వారు విశ్వాసము ద్వారా ఏం చేశారంట? రాజ్యాలను జయించారు విశ్వాసము ద్వారా. విశ్వాసము ద్వారా అంటే, విశ్వాసం అంటే ఎవరు? యేసుక్రీస్తు వారిని గడిచినటువంటి వారని మనం మాట్లాడుకున్నాం. విశ్వాసము ద్వారా రాజ్యాలను జయించారు, నీతి కార్యాలు జరిగించారు. నీతి కార్యాలంటే మంచి పనులా? నీతి అంటే ఎవరు? యేసుక్రీస్తు వారు. కార్యాలంటే యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి పనులన్నీ చేశారు వాళ్ళు పాత నిబంధన కాలంలో. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటారు, నన్ను గురించి ప్రవక్తలందరూ కూడా చెప్పారు చెప్పారు చెప్పారని ఎందుకు చెప్తున్నాడు ఆయన? ఆల్రెడీ ఈయన గురించే చేశారు వాళ్ళు ఏం చేసినా కూడా. నీతి కార్యాలను జరిగించారు, తర్వాత వాగ్దానాలను పొందుకున్నారు, సింహముల నోళ్లను మూసిరి. దానియేలు గారిని సింహాల బోన్లో వేస్తే దానియేలు గారిని చూసిన తర్వాత సింహాలు ఏం చేశాయి? ఉపవాసాన్ని ప్రకటించుకుంటున్నాయి.
మన ఇంట్లో అన్ని రకాల వంటకాలు రెడీగా ఉండి ఉపవాసం చేయమంటే ఎలా ఉంటుంది ఏమండి? మనల్ని పెళ్ళికి పిలిచి అన్ని రకాల ఐటమ్స్ మనకు నచ్చినవన్నీ కూడా ప్లేట్లో వడ్డించి దగ్గర పెట్టి వీటిని చూడండి తప్ప తినకండి అన్నారనుకోండి, ఎలా ఉంటుంది? అదేంటండి అంటే మీరు ఈరోజు ఖచ్చితంగా ఉపవాసం చేయాలండి, వీటిని ముందెట్టుకుని అంటే. ఆ రోజు సింహాల పరిస్థితి కూడా అంతే. ఆవురు ఆవురుమంటూ తిరిగేటటువంటి సింహాలు దానియేలు గారి దగ్గరికి వచ్చేటప్పటికి కుక్కలు చూడండి, మనకు అలవాటైన కుక్కలు మన ఒళ్ళోను మన పక్కన పడుకుంటాయి వచ్చి అలాగ బిహేవ్ చేసేవి. ఆ తర్వాత తెల్లవారుజామున, మర్నాడు తెల్లవారుజామున రాజుగారు వచ్చి చూసిన తర్వాత దానియేలు గారిని బయటికి తీసుకొచ్చిన తర్వాత ఎవరు ఇలాంటి పనికి మళ్ళీ ఐడియా ఇచ్చాడు, దానియేలు గారిని లోపలించడానికి కారకులు ఎవరు, ఏంటి ఇందులో కుట్ర ఏంటి అని తెలుసుకున్న తర్వాత వాళ్ళు అలాగ పైనుంచి కిందకేసేసరికి ఇంకా వాళ్ళ కింద పడకుండగానే ఎగిరి మరి క్యాచ్ పట్టుకుని, మనం డిస్కవరీ ఛానల్లో చూస్తాం అప్పుడప్పుడు ఆహారం పట్టుకుని వెళ్తారు అడవికి ఆఫీసర్స్, వాళ్ళ సెక్యూరిటీలో ఉండి పైనుంచి అలా విసురుతూ ఉంటారు. ఇంకా కింద పడకుండగానే సింహాలు పులులు ఇవి పైకి ఎగిరి పట్టుకుని దాన్ని అలా పట్టుకుని వెళ్ళిపోయి తినేసి వస్తూ ఉంటాయి. అలాగా ఎవరైతే అబద్ధాలు చెప్పి నమ్మించి మోసం చేసి దానియేలు గారిని చంపించడానికి ప్లాన్ చేశారో వాళ్ళు అలాగ పడుతుండగానే ఇంకా కింద కూడా పడలేదు, ఎగురి కంఠం పట్టుకుని తుత్తు నీళ్ళు కంటే ఎముకలు కూడా జంతుకు ముక్కలు కొరుక్కుని తిన్నట్టుగా తినేసాయి అన్నమాట. తుత్తు నీళ్ళు చేసుకున్నట్టుగా సింహాల నోళ్ళు మూయబడ్డాయి. దావీదు గారైతే సింహం ఎదురిస్తే పట్టుకుని సింహాన్ని చీల్చి చెండాడ్డాన్ని మనం చూస్తాం, ఎలుగుబంటిని పట్టుకోవడాన్ని మనం చూస్తాం. సంసోను గారైతే మొత్తానికి సింహంతో గేమ్స్ ఆడతాడు ఆయన. మొత్తం ఇలాంటి బలాద్యులు ఉన్నారు. వీళ్ళందరూ ఇలాగ చేయడానికి గల కారణం ఏంటంటే విశ్వాసము. ఆ విశ్వాసం అనేది యేసుక్రీస్తు వారిని గురించి వాళ్ళకు వచ్చినట్టుగా మనకు దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. ఇంకా అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలురైరి, అన్యుల సేనలను పారద్రోలిరి, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానము వలన మరలా పొందిరి. ఇదెప్పుడు జరిగింది? స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానము వలన మరలా పొందిరి. ఎప్పుడు జరిగింది ఇది? ఏమండి, చాలా మందికి తెలియదు. యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన తర్వాత, అంటే చనిపోయి మూడవ దినాన్ని తిరిగి లేచిన తర్వాత, అప్పటి వరకు అంటే యేసుక్రీస్తు వారు తిరిగి లేచేంత వరకు పూర్వపు దినాలలో నుండి ఎవరెవరైతే చనిపోయారో ఆ పరిశుద్ధులందరూ కూడా పునరుత్థానాన్ని పొందుకున్నారు. వాళ్ళు పునరుత్థానాన్ని పొందుకున్నారు. వాళ్ళు మరలా వాళ్ళ కుటుంబాలు అంటే వాళ్ళు ఆ యొక్క ప్రాంతాలకి వాళ్ళు రావటం జరిగింది. వాళ్ళందరూ మరలా పరదేశంలోనికి వెళ్ళిపోయారు. ఆ పరదేశం అనేది పరలోకానికి దగ్గరగా పై లోకానికి వెళ్ళిపోయింది. ఈ ప్రాసెస్ అనేది ఇందులో ఉంది, చాలామందికి తెలియదు ఇది. ఇంకా విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. స్త్రీలు మృతులైన తమ వారిని మరల పునరుత్థానం వలన మరల పొందుకున్నారు. కొందరైతే మరీ శ్రేష్టమైన పునరుత్థానము పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. లేపేశారు మధ్యలోది. కొందరైతే మరీ శ్రేష్టమైన పునరుత్థానం పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి ఎవరెవరైతే హతసాక్షులుగా చనిపోయారో వాళ్ళందరికీ కూడా పునరుత్థానం అనేది ఉంది, పెట్టబడిరి. మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరీ బంధకములను, ఖైదును అనుభవించిరి. ఎన్నెన్ని పోట్లండి వీళ్ళందరికీ. ఎవరి నిమిత్తం? మరి వేరే ఎవరి నిమిత్తం అన్న అయితే పరలోకం లేదు మొత్తానికి. ఒకవేళ తండ్రి నిమిత్తం అన్నా, లేదా ఇద్దరు యెహోవాల నిమిత్తం అన్నా, లేదా మరి ఇంకా ఏ సందర్భాన్ని వాళ్ళ జ్ఞాపకంలో తెచ్చుకుని వేరే ఏ కారణాన్ని బట్టి వాళ్ళకి ఈ యొక్క హింసలు వచ్చిన వాళ్ళకి ప్రయోజనం లేదు. తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరీ బంధకములను, ఖైదును అనుభవించిరి. రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి. గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకుని దరిద్రులయుండి శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండల మీదను గుహలలోను సొరంగములలోను తిరుగులాడుచు సంచరించిరి. అట్టివారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. ఇప్పటి వరకు మనం ఎన్ని విషయాలైతే చదువుకున్నామో ఇందులో ఒకటైనా అనుభవించారా మీరు? ఒకటి అనుభవించలేదు కదా. మరి అనుభవించకుండా పరలోకం ఎలా పొందుకుంటాం మనం? పొందుకోగలమా? అవకాశం లేదండి. మీరేం కోరుకోవాలి ఇప్పుడు?
నిజంగా మనస్ఫూర్తిగా మీరేం కోరుకోవాలంటే పరలోకం కోరుకోవాలి. ఏం కోరుకోవాలి? పరలోకం కోరుకుంటే ముందు దేవుడు వేటికి ఆజ్ఞాపిస్తాడు? శ్రమలకు ఆజ్ఞాపిస్తాడు. అప్పుడేం చేయాలి? శ్రమలు సహించిన వాడు ధన్యుడు. ఎంతకాలం సహించాలి? అంతము వరకు, అంటే జీవితకాలం, బ్రతికినంత కాలం అంతము వరకు సహించిన వాడు ధన్యుడు. వాడేమవుతాడు? రక్షింపబడతాడు. ఎవరి నిమిత్తం ఇవన్నీ? యేసుక్రీస్తు వారి నిమిత్తం. కాదు అనుకుంటే వేటిని కాదనుకున్నట్టు? పరలోకాన్నే కాదనుకున్నట్టు. ఈ లోకంలో ఇవన్నీ కష్టమండి, ఏదో దేవుని నమ్ముకోమంటే నమ్ముకుంటాం కానీ ఇవన్నీ కుదరదు మాకు అంటే గనుక, ఇవి వద్దు అంటే గనుక పరలోకం కూడా వద్దని దేవునికి మీరు చెప్పుకుంటున్నట్టే అర్థం. వీటిని కావాలంటే పరలోకం కూడా కావాలని. అందుకనే మేలు వెనకాల ఏమొస్తుంది? కీడు వస్తుంది. కీడు వెనకాల ఏమొస్తుంది? ఇవన్నీ ఏంటివి? కీడేగా. కీడు వచ్చింది, వీటిని అనుభవిస్తే కీడు వెనకాల ఏమొస్తుంది? మేలు వస్తుంది. మనం ఇప్పుడు మేలులే అనుభవిస్తూ ఉన్నాం, కీడులు అనుభవించట్లేదు కదా. ఈ లోకము ఇట్టి వారికి యోగ్యమైనది కాదు, నేను బ్రతకడానికి యోగ్యమైనది కాదని ఎవరన్నా అనుకుంటున్నారు ఈ లోకంలో? ఈ శరీరంతో ఉండి ఈ భూమి మీద బ్రతుకుతూ నేను బ్రతకడానికి ఈ లోకం యోగ్యమైనది కాదు నాకు, నేను తొందరగా చచ్చిపోవాలి, నేను దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి, బ్రతికితే సువార్త చెప్పాలి, లేకపోతే చచ్చిపోతే దేవుడు అన్న లోకానికి వెళ్ళిపోవాలి, బ్రతికినా చనిపోయిన దేవుని కోసమే బ్రతకాలి, దేవుని కోసమే చనిపోవాలి, ఎప్పుడు చనిపోతామో తెలియదు, ఎంతకాలం ఉంటామో తెలియదు, మారు మనస్సును ఈరోజే పొందుకుందాం, మన బ్రతుకును ఈరోజే మార్చుకుందామని ఎంతమంది ఆలోచిస్తారు? లేదు. ఫ్యూచర్ ప్లానింగ్స్ అనేవి మనకు బోల్డ్ ఉంటాయి కదా. ఫ్యూచర్ ప్లానింగ్స్ అనేవి మనకు బోల్డ్ ఉంటాయి. అసలు రేపేమి సంభవించునో నీకు తెలియదు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మనం ఇంకో 10 సంవత్సరాలకి సరిపడగా బోల్డ్ అన్న ఆలోచనలు మనం పెట్టుకుంటాం. అందుకని దేవుడు ఏమంటాడంటే, అరే వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు అంటాడు ఆయన. గనుక దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. వెలుగుండగానే మనం వెలుగు సంబంధులుగా మారాలని వాక్యం చెప్తా ఉంది. సత్యము వినిపించబడినప్పుడే సత్య సంబంధికులుగా మనం మారాలని వాక్యం చెప్తా ఉంది. గనుక ఇలాంటివన్నీ పొందుకోవడానికి మనం ప్రయాసపడాలి, ప్రయత్నం చేయాలి. ఇవన్నీ ఎప్పుడు వస్తాయి తెలుసా? ముగ్గురు దేవుళ్ళని నమ్మితే అందలం ఎక్కిస్తారు, సింహాసనం మీద కూర్చోబెడతారు, ఏమండి సన్మానాలు చేస్తారు. ఒక్క దేవుణ్ణి ప్రకటిస్తే అసలు ఎందుకు పనికిరాని వాళ్ళు కూడా ఏమండి ఎన్నెన్నో మాటలు మాట్లాడతారు. అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరీ శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరిచెను గనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు. పరలోకానికి ఇంకా వాళ్ళు వెళ్ళలేదు. ఎవరి కోసం ఎదురు చూస్తున్నారంట? మన కోసం. మనం యోగ్యులమా పరలోకాన్ని పొందుకోవడానికి? మనం యోగ్యులమేనా? మనము లేకుండా సంపూర్ణులు కాదంట, లెక్క పూర్తవడం లేదంట. ఆ లెక్క పూర్తవ్వాలంటేనే ఏమండి సంగమం మేలుకోవాలి, నిద్రలో నుండి బయటికి రావాలి, భ్రమలో నుండి బయటకు రావాలి, సత్యదేవుని తెలుసుకోవాలి, సత్యదేవుని ఆరాధికులుగా మారాలి మనం. ఏమండి, సత్య సంబంధికులుగా మారాలి. పరలోకానికి వెళ్ళే వారి లెక్కలో మనం కూడా చేరితే సంపూర్ణులమైపోతే ప్రభువారి రాకడ ఆసన్నమవుతుంది. ఈ లోకం యోగ్యమైనదిగా మనం ఎంచుకోవడానికి వీల్లేదు. మనం ఇంతలో కనబడి అంతలో మాయమయ్యేటటువంటి నీటి ఆవిరిని పోలినటువంటి బ్రతుకులు మనవి. మనకు ఏది ఈ లోకంలో శాశ్వతం కాదు. ఏమండి, సంపూర్ణులం అవ్వాలి. మరీ శ్రేష్టమైన దానిని అంటే పరలోకానికి వాళ్ళు అర్హులు అయినప్పటికీ కూడా పరలోకానికి దేవుడు వారిని ఇంకా పంపించలేదు. ఎందుకు? మన కోసం. యోగ్యులమేనా మనం? ఆ లెక్కలో చేరేటటువంటి వాళ్ళమేనా మనం? ఏమండి, ఆ వరుడు కోసం ప్రదానము చేయబడినటువంటి కన్యకగా ఉన్నామా మనం? ఏ వరుడు కోసం? ఏమండి, ఆయన కోసం అయితేనే నువ్వు ఆ లెక్కలో ఉన్నట్టు, ఆయన కోసం అయితేనే నీకు ఆ శ్రమలు వస్తాయి. మీకు చిన్న లాజిక్ చెప్తా. అపోస్తులుడైనటువంటి పౌలు గారు ఈ పత్రిక కూడా ఆయనే రాశారు. పాత నిబంధనను, ధర్మశాస్త్రాన్ని పాండిత్యం బాగా ఎరిగి ఆ ప్రకారం నడుచుకుంటూ యూదా మతానికి అసలు ఎక్కడ కూడా ఏగవాలకుండా చూసుకునేటటువంటి ఫుల్ సెక్యూరిటీ ఇస్తూ ఉన్నాడు అపోస్తులుడైనటువంటి పౌలు. ఒకానొక రోజు సౌలుగా ఉన్నప్పుడు దేవదర్శనం వలన ఆయనకి విషయం అర్థమైంది అని సెమినార్లో మాట్లాడాను. దమస్కస్ అంటే దమస్కు పట్టణానికి మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి క్రైస్తవ్యాన్ని లేకుండా చేయాలని, యేసు క్రీస్తు పేరు వినబడకుండా చేయాలని చంపడానికి ఆయన డాక్యుమెంట్స్ తెచ్చుకుంటున్నాడు. గవర్నమెంట్ ఇచ్చింది అతనికి అధికారం, రోమన్ గవర్నమెంట్. అతను ఎవరిని చంపినా కూడా కేసే లేదు. అప్పటి వరకు యూద మత ప్రవిష్టుడిగా ఉన్నటువంటి ఆయన తర్వాత ఎలా మారిపోయాడు? యేసుక్రీస్తు కొరకు హతసాక్షిగా మారిపోయాడు. ఏ యేసుక్రీస్తు పేరు చెప్తే చంపేసేవాడు ఇప్పుడు అదే యేసుక్రీస్తు కోసం చావడానికి సిద్ధమయ్యాడు. ఆయనకి తెలియదా ఇద్దరు దేవుళ్ళు, ముగ్గురు దేవుళ్ళని?
ఆయన తెలీదా? యూదా మత పాండిత్యాన్ని ఏమండి ఎరిగినటువంటి వాడు, ధర్మశాస్త్రోపదేశకుడు, బెన్యామీను గోత్రంలో పుట్టినటువంటి వాడు, ధర్మశాస్త్రం బాగా చదివినటువంటి వాడు. ఆయనకి తెలీదా ఇద్దరు దేవుల్లో ముగ్గురు దేవుల్లో? యేసుక్రీస్తు వారి నామంలోనే బాప్తిస్మం ఎందుకు ఇచ్చాడు ఆయన? ఆల్రెడీ యోహాను గారి దగ్గర బాప్తిస్మం తీసుకుంటే వాళ్ళకి చెడామడా గడిచినటువంటి వారని మాట్లాడారు. లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి 12 మందికి ఆయన బాప్తిస్మం ఎందుకు ఇచ్చాడు యేసుక్రీస్తు వారి నామంలో? ఆయనకి తెలియక, ఆయనకి రాక దేవుడే వచ్చి ఆయనకి చెప్పాడంటండి. దమస్కు మార్గంలో చూసిన వెలుగేంటి, వినబడిన స్వరం ఏంటో ఆయనకి తెలియదా? ఆయన ఏమైనా తింగరోడా? శిష్యులకు తెలియదా ముగ్గురు దేవుళ్ళను ప్రకటించాలని? మరి వాళ్ళెందుకు ప్రకటించలేదు? శిష్యులకు తెలియదా యేసుక్రీస్తు వారి నామంలో ఇవ్వకూడదండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఇవ్వాలని వాళ్ళకి ఎందుకు తెలియలేదు ఆ రోజు? ఒకవేళ తెలిస్తే మరి యేసుక్రీస్తు వారి నామంలో ఎందుకు ఇచ్చినట్టు? అంటే వాళ్ళకి తెలియక కాదు, వాళ్ళను దేవుడే నడిపించుకున్నాడు. వాళ్ళకి తెలియక కాదు, మనకు తెలియదంతే. మనకు తెలియక సిద్ధాంతాలను ఎవరో చెప్పినవన్నీ తలకెక్కించుకుని సత్యవాక్యాన్ని మన చేతుల్లో ఉన్న దాన్ని పక్కకు పెట్టేసాం మనం. ఏమండి, ఇది భయంకరమైన పరిస్థితి. కనుక వీళ్ళ యొక్క చరిత్ర అంతా ఆలోచిస్తే ఎవరి కోసం ఈ శ్రమలన్నీ? యేసుక్రీస్తు వారి నిమిత్తమే. నా నిమిత్తం అన్నాడు ఆయన. నా నిమిత్తం. నీకు పరలోకం కావాలంటే యేసుక్రీస్తు వారి నిమిత్తమే నువ్వు చచ్చిపోవాలి అవసరమైతే, అప్పుడే పరలోకం నీది. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనం. అందుకు నేను, అయ్యా నీకే తెలియననగా అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి. ఎవరి రక్తంలో? గొర్రెపిల్ల రక్తంలో. గొర్రెపిల్ల రక్తం అంటే యేసుక్రీస్తు వారి రక్తంలో. ఆయన రక్తంలో ఎందుకు ఉతుక్కున్నారు? ఆయనే పరలోకానికి మార్గం గనుక, ఆయనే నిత్య జీవం గనుక, ఆయన నామంలోనే పాప క్షమాపణ గనుక ఆ గొర్రెపిల్ల రక్తంలో వాళ్ళు ఏం చేశారంట? తమ వస్త్రాలను ఉతుక్కున్నారు. ఏంటి ఆ వస్త్రాలు అంటే పాప జీవితం, పాత జీవితం, రోత జీవితం ఉతుకుకొని తెలుపు చేసుకొనిరి, తెలుపు చేసుకొనిరి. మొదటి అధ్యాయము 9వ వచనం.
మొదటి అధ్యాయము 9వ వచనం. మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడునైన యోహానను నేను దేవుని వాక్యము నిమిత్తము యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తము పత్మాసు ద్వీపమున పరవాసినైతిని. ఎవరైనా బాప్తిస్మిచ్చు యోహాను కాదు, శిష్యుడైన యోహాను. చాలామంది ఎక్కడ యోహానున్నా బాప్తిస్మిచ్చి యోహాను అని అనేసుకుంటున్నారు. బాప్తిస్మిచ్చి యోహాను గారిని ఏమండి, హేరోదియ భార్య చంపించేసిందిగా, హేరోదియ భార్య చంపించేసిందిగా. ఇంక బాప్తిస్మిచ్చి యోహాను గారి చరిత్ర ఇంకొండదు. శిష్యుడైనటువంటి యోహాను గారు, శిష్యుడైనటువంటి యోహాను గారు, యేసుక్రీస్తు వారు బాగా ప్రేమించినటువంటి యోహాను గారు. ఈ యోహాను గారు యోహాను సువార్త, యోహాను 3 పత్రికలు, యోహాను గారు రాసినటువంటి ప్రకటన గ్రంథం అన్నీ రాసింది ఆయనే. మరియ గారిని తల్లిగా స్వీకరించి చూసుకున్నది కూడా ఆయనే. ఆ యోహాను గారు ఏం చెప్తా ఉన్నారు 9వ వచనంలో? మీ సహోదరుడను యేసును బట్టి కలుగు శ్రమ. యేసును బట్టి ఏమొస్తుందంట మనకి? వచ్చిందా? వచ్చిందా? రాలేదు. వస్తేనే మీరు ధన్యులు, రాకపోతే మీరు అన్యులు. రాసేసుకోవాలి. యేసును బట్టి నాకు ఎప్పుడు శ్రమ రాలేదంటే పరలోకంలో చోటు లేదు. అంతే, కన్ఫర్మ్. యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడునునైన యోహానను నేను దేవుని వాక్యము నిమిత్తము యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తము పత్మాసు ద్వీపమున పరవాసనైతిని. యోహాను గారు ఎందుకున్నారు ఇంకా బ్రతికి? ఇది రాసే వరకు ఎందుకున్నారో తెలుసా? సాక్ష్యం చెప్పడానికి ఉన్నాడు పత్మాసు ద్వీపంలో. ఇందాక మనం చదువుకున్నాం హెబ్రీయులకు రాసిన పత్రికలు ఏమనంటే, గొర్రె చర్మములు మేక చర్మములు వేసుకొనిరి అన్నాం కదా. యోహాను గారిని ఆ ఎండినటువంటి చర్మం ముందుగా ఏం చేస్తారంటే పచ్చి చర్మం ఇతని శరీరానికి కుట్టేశారు. చర్మానికి ఉన్నటువంటి లక్షణం ఏంటో తెలుసా? అది ఎండే కొలిది ఏమవుద్ది? స్మెల్ వస్తుందా? టైట్ అయిపోద్ది. చర్మానికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే అది ఎండే కొలిది టైట్ అయిపోద్ది. అంతెందుకు, మీకు శీతాకాలం దెబ్బలు తగిలాయి అనుకోండి, మాడు పుండట్టిన తర్వాత చర్మం ఏమైపోద్ది? ఆ చుట్టూ ఏమవుద్ది? బిగుసుకుపోద్ది. బిగుసుకుపోతే ఏమవుతుంది? పెయిన్ ఎక్కువ వస్తుంది.
వేసవికాలం అయితే చర్మానికి ఆ లక్షణం ఉంటుంది కానీ తక్కువ, ఎప్పుడు చెమట పడుతూ ఉంటుంది కాబట్టి అంత ప్రాబ్లం అనిపించదు. శీతాకాలం అయితే దెబ్బలు తొందరగా మానవు, తగ్గవు. చర్మానికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే, చర్మాన్ని ఎండలో పెడితే అందులో ఉన్నటువంటి తేమంతా కూడా ఆవిరైపోయి చర్మం ముడుచుకుపోతూ ఉంటుంది. రోజు రోజుకి రోజు రోజుకి దగ్గరైపోద్ది. అలాగ ఒక మనిషికి ఆ జంతు చర్మం వేసి కుట్టేశారు. అప్పుడు కుట్టేసి ఆ యొక్క విషసర్పాలు, విష జంతువులు ఉన్నటువంటి పత్మాసు ద్వీపంలో మనుషులు ఎవరు ఉండరండి. అండమాన్ నికోబార్ దీవుల్లో కొన్ని దీవుల్లో మాత్రమే మనుషులు ఉంటారు. మిగిలినటువంటి దీవుల్లో మనుషులు ఏమి ఉండరు. దీవులు అలాగే ఉంటాయి. అవన్నీ విష సర్పాలతో విష జంతువులతోనూ ఉంటాయి. అక్కడికి వెళితే ఇక మరల తిరిగి రావటం అనేది ఉండదు. అలాంటి ఒక దీవిలో, అంటే చుట్టూ సముద్రమే, చుట్టూ సముద్రమే, అక్కడ అన్ని విష జంతువులే, విషసర్పాలే, భయంకరమైన వాతావరణం. ఆ వాతావరణంలో యోహాను గారు బ్రతికుండగానే జంతు చర్మం కుట్టేసి తీసుకెళ్ళి అక్కడ పడేసి వెళ్ళిపోయారు. చర్మానికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే ఎండకి అది ఎండటం, మంచుకు తడవటం, అది మొత్తానికి రోజు రోజుకి రోజు రోజుకి టైట్ అయిపోతే లోపల ఎవరున్నారు? యోహాను గారి యొక్క ఎముకలు చిట్లు పోవడం, పగిలిపోవడం, విరిగిపోవడం, ఆ బాధ తట్టుకోలేక ఆఖరిని చనిపోవడం జరుగుతుంది. అదొక పనిష్మెంట్. అలాంటి మరణ భయంతో ఉన్నటువంటి కాలం అది. మరణానికి చేరువవుతున్నటువంటి రోజులవి. చావు ఏ రోజు వస్తుందో తెలియదు. అలాంటి టైంలో రాసినటువంటి పత్రిక అండి. చావు అంచుల్లో ఉండి పోరాడుతూ ఉన్నాడు. ఆ టైంలో దర్శనంలో, పరలోక దర్శనం ఆయనకు దొరికింది. ఆ దర్శనంలో ఆయన రాస్తూ ఉన్నాడు. యేసు నిమిత్తం ఆయన శ్రమలు పొందుకున్నాడు. యేసు నిమిత్తం ఆయన సాక్షిగా బ్రతికాడు, సాక్షిగా బ్రతికాడు. గనుక దేవుని వాక్యము నిమిత్తము, యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తము పత్మాసు ద్వీపమున పరవాసనైతిని. నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. అలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. ఆఖరణ ఏమండి, ఈ బైబిల్ గ్రంథం ఆఖరణ ఉన్నటువంటి ఆయనే యోహాను గారు. ఈ గ్రంథం కంప్లీట్ అయ్యేటప్పటికి ఉన్నటువంటి ఆయనే యోహాను గారు. ఆయనకు కూడా శ్రమలు తప్పలేదు. యేసును గూర్చినటువంటి శ్రమలు.
ఈరోజు మనల్ని ఎవరన్నా ఒక మాట అన్నారనుకోండి, మనం 100 అంటాం. ఏమండి, ఈరోజు మనల్ని ఒకరు ఒక్క మాట అంటే మనం 100 అంటాం. కానీ వీళ్ళు దేవుని గురించి అంటే యేసుక్రీస్తు వారి గురించి ఏమండి, వారు ప్రాణాలు పణంగా పెట్టి ఈరోజు మన చేతుల్లోనికి దేవుని వాక్యాన్ని పంపించడం జరిగింది. ఈ వాక్యం అర్థం చేసుకోవాలి. ఇది అర్థం కాకపోతే పరలోకం వెళ్ళమండి, మన బ్రతుకు వ్యర్థమండి. దేవుని వాక్యం అర్థం కాకపోతే మన బ్రతుకు ఎందుకు ఇంకా వ్యర్థం? ఎందుకు వ్యర్థం అంటే పరలోకం వెళ్ళలేం కనుక వ్యర్థం. ఏమండి, చాలా సమయమైంది కనుక నేను ముగిస్తున్నాను. మిగిలినటువంటి భాగం మరల ఇదే వచనం వచ్చే వారం కూడా మనం మాట్లాడుకుందాం. ఏంటది? మత్తయి సువార్త 5వ అధ్యాయము 11, 12 వచనాలు, మూడో భాగం, నిందలు హింసలు యేసు నిమిత్తమా? ఎస్, యేసు నిమిత్తమే సహించిన వారు ధన్యులు. పరలోకం కావాలి అంటే వీటిని సహించాలి. పరలోకం వద్దంటే నువ్వెలా బ్రతికినా నీ ఇష్టం. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడు మహోన్నతుడు అయిన దేవా యేసయ్యా, మీ ఘనమైన నామమును బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. తండ్రి, మీ యొక్క వాక్యము యేసు నిమిత్తము శ్రమలు, హింసలు, నిందలు వీటిని భరించినప్పుడు మీరు సంతోషించి ఆనందించమని చెప్తూ ఉంది నాయన. ప్రస్తుతం ఉన్నటువంటి క్రైస్తవ్యానికి శ్రమలు లేవు, నిందలు లేవు, హింసలు లేవు అంటే పరలోకం వీరికి లేదని తండ్రి మాకు వాక్యం ద్వారా అర్థమవుతుంది. అయితే స్థానిక సంఘానికి నాయన కొద్దిగా నాయన శ్రమలున్నాయి, హింసలున్నాయి, నిందలున్నాయి, అవమానాలున్నాయి, ఆటంకాలున్నాయి, వ్యతిరేకతలున్నాయి తండ్రి. వీటిని మేము సహిస్తే పరలోకం చేరుకోగలం. అట్టి ధన్యత మాకందరికీ దయచేయమని కోరుతూ యేసుక్రీస్తు వారి ఘనమైన పుణ్యమైన నామమున ఈ ప్రార్థన మనవులు మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొనియాడుచున్నాను. ఆమేన్. అందరికీ వందనాలు.